హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి శ్రీకృష్ణునికి చాలా ఇష్టమైన, చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకునే poha sweet prasadam recipe. ఈ prasadam recipe దేవి నవరాత్రులప్పుడు, వినాయక చవితికి, Krishnashtami కి prasadam రెసిపీగా చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ రెసిపీ కూడా. ఈ poha sweet రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం మందం అటుకులైనా తీసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. మరి ఎక్కువగా పాలు వేయవలసిన అవసరం లేదు, కొంచెం అటుకులు తడిస్తే సరిపోతుంది. ఇలా అంతా బాగా కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ కప్పు బెల్లం పౌడర్ని వేసుకోవాలి. బెల్లం తురుమైనా వేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు నీళ్ళని వేసి అంత బాగా ఉడికించాలి. పాకం ఏం అవసరం లేదు, కొంచెం బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసుకోవాలి. తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకో రెండు టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నెయ్యితో సహా బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకే మనం ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఏమన్నా నలకలు కానీ రాళ్ళు కానీ ఉంటే ఫిల్టర్లోకి వచ్చేస్తాయి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు అంత బాగా ఉడికించాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ కొబ్బరి తురుమును వేసుకోవాలి. మీ దగ్గర కొబ్బరి పౌడర్ ఉంటే వేసుకోవచ్చు. తర్వాత అంత బాగా ఉడికించాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా పాలల్లో నానబెట్టుకున్న అటుకులని వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు అంత బాగా ఉడికించాలి. మీకు అటుకులు అనేది కొంచెం పలుకుగా ఉన్నట్లయితే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ వాటర్ వేసి అంత బాగా ఉడికించుకోవచ్చు. మీ దగ్గర కొంచెం పచ్చకర్పూరం ఉంటే ఒక చిటికెడు వేసుకోవచ్చు. పచ్చకర్పూరం prasadam రెసిపీలలో చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కిస్మిస్ను వేసి అంత బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి ఒక నిమిషం పాటు అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి.
అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే poha sweet రెడీ. అంతే అండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.